ప్రశాంత్ని బయటకు తీసుకురావడానికి 50 మంది అడ్వకేట్లు పోరాటం చేస్తున్నారని తెలిసింది భయ్య. ఇక్కడ లాయర్ చూపిస్తున్న ఎఫ్ఐఆర్ కాపీ అండి ఇది. ఈ లాయర్ చూపిస్తున్నటువంటిది ప్రశాంత్పై పెట్టిన కేసులు, అది ఎఫ్ఐఆర్ కాపీ అండి. అయితే ఈ లాయర్ హైకోర్టు న్యాయవాది, సీనియర్ లాయర్ అండి. ఈ లాయర్ చెప్పిన విషయం ఏంటంటే, ఈరోజు 4 గంటలకి ప్రశాంత్ని కోర్టులో సబ్మిట్ చేస్తారు, దాన్ని బట్టి మేము పోరాడతాం, సాయశక్తులా ప్రయత్నించి బయటకు తీసుకొస్తామని చెప్తున్నాడండి ఈ లాయర్. అయితే బోలేష్ రావులే గారు ఈ అడ్వకేట్లని తీసుకొస్తున్నారని సమాచారం భయ్య. ప్రశాంత్ని విడిపించడానికి ఎవరు అయితే ముందుకు రాలేదు, మన బోలే గారు ముందుండి లాయర్ని తీసుకొస్తున్నాడు. ఇక్కడ చూసినట్టయితే ప్రశాంత్ని వాళ్ళ తమ్ముడు మనోహర్ని ఇద్దరిని చంచలగూడ జైలుకి తీసుకెళ్తున్నట్టు విజువల్స్ భయ్య. ఇక్కడ చూసినట్టయితే జూబ్లీహిల్స్ పోలీస్ వారు మన ప్రశాంత్ని వాళ్ళ ఇంటి ముందు అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు తీసిన ఫోటోలు అండి. ఒకసారి చూడండి, గమనించండి. ఈ రోజు కోర్టులో జరిగే సమాచారం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్య.